హలో అండి అందరికీ. సాయంత్రం స్నాక్స్గా ఇలా పిల్లలకి అయితే ఎగ్ చపాతీ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అందులో అయితే టమాటా వేసుకొని ఉడికించుకోండి. టమాటా ఉడికిన తర్వాత వాటర్ అన్ని వంపేసి ఆ టమాటాని అయితే ఒక గిన్నెలో తీసుకోండి. టమాటాను మనం పైన తొక్కంతా తీసేయాలి. తొక్కంతా తీసేసిన తర్వాత దానిలో ఉండే మొత్తం గుంజినైతే తీసుకోవాలి అండి. చపాతీ పిండికి అయితే వాటర్ కలపకూడదండి. టమాటాలో వచ్చే దాంతో, టమాటాలో వచ్చే గుజ్జుతోటి దాన్ని అయితే పిండిని అయితే కలుపుకోవాలి. వాటర్ అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, టమాటా గుజ్జు అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇందులో గుజ్జుకు సరిపడినంత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఆ గుజ్జుకు సరిపడినంత మాత్రమే పిండి వేసుకోండి. మెజర్మెంట్స్ అంటూ ఏమి లేవు. ఆ గుజ్జు ఎంత ఉందో దాన్ని బట్టి మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, అలా అయితే కలుపుకొని ఒక ముద్దలో అయితే ప్రిపేర్ చేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ చేసుకొని గట్టిగా నీట్ చేసుకోండి. బాగా గట్టిగా ఉండద్దండి, చపాతీ పిండి ఎలా ఉండాలో అలా ఉంటే సరిపోతుంది, అంతే. తర్వాత దీన్ని అయితే పక్కకు తీసుకోండి. ఒక 5 మినిట్స్ అయితే అట్లా పెట్టుకోండి మూత పెట్టుకొని. తర్వాత ఒక ప్లేట్లో ఒక ఎగ్ అయితే పలకొట్టుకొని తీసుకోండి. ఎగ్ పలకొట్టుకున్న తర్వాత దాన్ని అయితే అంతా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే మసాలాలు, కొత్తిమీర అవన్నీ అయితే ఏం యాడ్ చేసుకోవడం లేదు, ఎందుకంటే మా పిల్లలు అయితే తినరండి, తీసేస్తారు. అందుకే ఇదైతే మా పిల్లల కోసమే చేశానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను చూడండి. సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి, అంతే అండి. ఇప్పుడు మనం ముందుగా చపాతీ పిండిలా కోసం అయితే కలుపుకున్నాం కదా, దాన్ని అయితే తీసుకోండి. దాన్ని అయితే చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి. అందులో నుంచి ఒక చిన్న ముద్దనైతే తీసుకొని సేమ్ చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోండి, అంతే అండి. చపాతీ చేయడం అయితే అందరికీ తెలుసు కదా, పిండి వేసుకొని అంతే అండి. దీన్ని అయితే మళ్ళీ పొరలు పొరలుగా చేసుకోవాలి. మడత చపాతీ తెలుసు కదా అండి, అలా చపాతీ చేసిన తర్వాత దాన్ని ఆయిల్ రాసి మలుసుకొని మళ్ళీ మడత చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. బాగా పలచగా ఒత్తుకోకూడదండి, పలచగా ఒత్తుకుంటే పొరలు రావు, అంతే అండి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దీన్ని అయితే ఇలా మలుచుకోండి. చాలా సింపుల్ అండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు ఇచ్చే లైక్ ఇంకా యూట్యూబ్ ఈ వీడియోని అయితే చాలామందికి సజెస్ట్ చేస్తుందండి. చూడండి, ఇలా మలుచుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అయితే మళ్ళీ నీట్ చేసుకోండి. మళ్ళీ అప్పడాల కర్రతో అయితే మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలండి, అంతే అండి.
లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, పిల్లలు ఇష్టంగా తింటారు. Egg chapati and egg paratha లాగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చపాతీ అయితే రెడీ అయింది కదా. దీన్ని అయితే మనం ముందుగా ఎగ్ అయితే పలకొట్టుకున్నాం కదా, అందులో ముంచుకొని ప్యాన్ పై వేసుకోవడమే అంతే అండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ రాసుకొని, ఆయిల్ అయితే బాగా వేసుకోకండి, మంచిది కాదు కదా ఆయిల్కు, అందుకు కొంచెమే వేసుకున్నాను నేను. చూడండి, చపాతీని అయితే అందులో ముంచుకుంటున్నాను. అంతే అండి, ముంచుకొని ప్యాన్ పైన వేసేయడమే. ప్యాన్ పైన వేసేసి చపాతీ అయితే ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోవడమే అండి. చాలా సింపుల్ అండి. చూడండి, అలా వేసుకొని అదైతే ఎగ్ అయితే మంచిగా బాయిల్ అవ్వాలండి. కొంచెం నీసు వాసన వస్తుంది ఎగ్ కదా, అందుకైతే ఇంకా కొంచెం అయితే దానిపైన పోసుకుంటున్నాను నేను, దానికి అంటలేదని. అంతే చూడండి, తిప్పుకున్నాను. ఎగ్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి, కేవలం హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. పిల్లలకు తొందరగా చేయాలనుకుంటే స్కూల్ నుంచి రాగానే ఇలా అయితే చేసి పెట్టేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, ఒక్కసారి ట్రై చేయండి. ఎగ్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.